మంత్రి పొన్నం ప్రభాకర్ పై బండి సంజయ్ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ పులి అంజయ్య గౌడ్ అన్నారు. హుస్నాబాద్ బీజేపీ అభ్యర్థికి అసెంబ్లీ ఎన్నికలలో డిపాజిట్ కూడా రాలేదు. పెయిడ్ ఆర్టిస్టులతో జాయినింగ్ కావడం కాదని విమర్శించారు. ఈ ఎన్నికల తర్వాత బండి సంజయ్ పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలని అన్నారు.
వాళ్ళ వల్ల జరిగేది కానీ ఒరిగేది కానీ ఏం లేదు. సొంత హుస్నాబాద్ పా హుస్నాబాద్లో హుస్నాబాద్కి సంబంధించినటువంటి అభ్యర్థి డిపాజిట్ కోల్పోయినటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్లు జాయిన్ అయినప్పుడు కొంచెం ఆలోచన చేసుకుంటే బాగుంటుండే. కనీసం డిపాజిట్ లేనటువంటి పార్టీలో ఈరోజు ఏం చూసి జాయిన్ అవుతున్నారని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతున్నాం. రెండోది, కరీంనగర్ పట్టణ పరిధిలో ఉన్నటువంటి చోటామోటా నాయకులకు ప్యాకేజీ మాట్లాడి ఎక్కడికక్కడ ప్యాకేజీ సెట్ చేసినటువంటి బండి సంజయ్ గారి గురించి, ఆయనకు ఉన్నటువంటి ఒక డబ్బా బ్యాచ్ గురించి ఒక విషయం అడుగుతున్నాం. పొన్నం ప్రభాకర్ అన్న గారి గురించి మాట్లాడేటప్పుడు నోర్లు నాలుకలు దగ్గర పెట్టుకోవాలి. పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు సెగ్మెంట్లలో పొన్నం అన్న ఎక్కడ పోటీ చేసినా కూడా గెలుస్తాడని చెప్పడానికి నిదర్శనం ఈరోజు హుస్నాబాద్లో గెలిచినటువంటి అక్కడ గెలిచినటువంటి శాసనసభ్యుడిగా ప్రభాకర్ అన్న గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాం, బండి సంజయ్ గారు, నీ ఓటమి ఖాయమైంది. నీ కనీసం నామినేషన్ వేయడానికి పోయినప్పుడు నీకున్నటువంటి ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థులలో ఎంతమంది అక్కడికి వచ్చిండ్రు? సంజయ్ గారికి సంబంధించినటువంటి విషయంలో, కరీంనగర్ అభివృద్ధి విషయంలో నీ దగ్గర జరిగినటువంటి అవినీతి ఎక్కడ జరగలేదు. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ నీ అవినీతికి సంబంధించినటువంటి విషయాన్ని బయటకు తీయడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గురించి కానీ పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి గారి గురించి కానీ మాట్లాడేటప్పుడు అంతకుముందు గతంలో అన్న ఎంపీగా ఉన్నప్పుడు, నువ్వు కార్పొరేటర్గా ఉన్నప్పుడు వచ్చి చేతులు కట్టుకొని టైం కావాలని దొంగతనం నచ్చినటువంటి నువ్వు ఈరోజు మంత్రి గారి గురించి, పొన్నం ప్రభాకర్ అన్న గురించి మాట్లాడడానికి కనీస అర్హత కూడా నీకు లేదని మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన చెప్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి నాయకులారా, మీరు గుండె మీద చేతేసుకుని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మొన్న శాసనసభలో జరిగినటువంటి ఎలక్షన్స్ లో ఏ ఒక్క అభ్యర్థన గెలవాలని ఇదే బండి సంజయ్ అప్పుడు వచ్చి ప్రచారం చేసిండా, కాబట్టి మీకు మంచి అవకాశం వచ్చింది, ఖచ్చితంగా బండి సంజయ్ని మీరే ఓడించాలి. ఎక్కడెక్కడ పోటీ చేసిన అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థులు ఉన్నారో శాసనసభలో ఏడు ఉన్నాయి. ఆ ఏడుగురు కూడా నిజంగా గుండె మీద చేతేసుకొని బండి సంజయ్ని ఓడించడానికి ముందుగా మీరే కంకణం కట్టుకోవాలని సందర్భంగా మేము ఒక చిన్న పిలుపునిస్తున్నాం.